వరే గణపతి వత్తా ఉన్నాడు గణపతి, వరే గణపతి వత్తా ఉన్నాడు గణపతి. కళ్ళకు గజ్జలు కట్టిండే కదిలి వచ్చే గణపతి, కళ్ళకు గజ్జలు కట్టిండే కదిలి వచ్చే గణపతి. వాడవాడ తిరిగరా.
ఏమయ్యా ఉన్నావా?
ఏమైందే? పొద్దుగా రెడీ లేచి ఉన్నా, ఇంకా నువ్వే రెడీ కాలే.
అంటే ఆ ప్రసాదం గిట్లా అన్నీ చెయ్యొద్దా? నేను లేవక లేవక ఇలా పొద్దుగాల లేచి మాట్లాడతానవా?
అగో పొద్దుగా లేచినా అంటే ఏమన్నట్టే? నన్ను దేవుడు లేపిండే నాయన, వచ్చి నాకు నైద్యం పెట్టిరారా తొందర లేవరా లేపిండు, అందుకే రెడీ అయినా. నువ్వు నైద్యం పెడతానో నిన్న సామాన్ తెచ్చుకొని పెట్టుకోవా?
బాగా మాట్లాడినావు కానీ గా దుకాణంలో పోయి కొబ్బరికాయ తెప్పో.
ఏంది కొబ్బరికాయనా? ఇంకా తెచ్చుకోలేదా? నీకు తలిగా ఉన్నదే, నైవేద్యం పెడతాను, నిన్న సామాన్ అంతా తెచ్చి పెట్టుకోవాలి. ఊకూక పోతా దుకాణాలకు.
అంటే ఇంత పొద్దుగాల లేచి దేవుని కోసం రెడీ అయ్యి ఉన్నావు కనుక కొబ్బరికాయ దే శాతం అయితే లేదా దుకాణంలో పోయి? పో తేపో కొబ్బరికాయ.
మా తెత్తది ఏంటిది ఏంటిది ఇంత చెప్పు జల్ది
పో నడువే. ఏ ఒక కొబ్బరికాయ అన్ని తెచ్చుకున్నా పో.
చెప్పండి. రెడీగా పూలు బీలు అన్నీ పట్టుకో రెడీగా.
నేను రెడీ అయ్యే ఉన్నా, నువ్వే ఆలస్యం, పో నడు.
అబ్బో
నడ సూత్రేంది?
తాగుతావా అన్న బీరు?
పోయి ఒక పెగ్గు పోయి తాగుతా.
పెగ్గు తాగుతావా? అరే పెగ్గు పోయిరా.
జలగరా కూర్చుంటా. అబ్బా పోయిరా, ఇంకొంత పోయలేవురా. చాలు.
అవునే అన్న, పొద్దుగానే స్నానం చేసినావు, ఎటు పోతున్నావే?
ఏ వాదినే దేవుని దగ్గరికి పోదామని, గణపతి దేవుని దగ్గరికి. అందుకే కొబ్బరికాయకి వెళ్ళిన బయలుదేరిరా. అరే ఇక్కడికి వచ్చారు, కమ్మ వాసన వచ్చిందిరా, అందుకే ఇటు వచ్చిండ్రా.
ఏంది నువ్వు వాసన వచ్చిన వీడికి?
ఏరు ఆరి కళ్ళాసన అక్కడికి వస్తురా, కమ్మ వాసన వస్తుందిరా, అందుకే ఇటు వచ్చిన.
నీ ముక్కు మంచి పని చేస్తుంది.
అన్నా ఇప్పుడు ఈ కల్లాయి దేవుని దగ్గరికి పోతావా?
ఏ ఇక్కడ పోతుందమ్మా పోను ఇక. ఎవరు
ఎట్లా పోవా దేవుని కాడికి? ఇక
పోను
అయితే అని మరో కోటి రేపి
కొట్రా. సరే
మాకు రెండు బీర్లు తీసుకురమ్మను.
అన్నయ్య కోటరు రెండు బీర్లు గుద్దా గుద్దు
సరే చెత్తావురా.
కూర్చుందాం పోయి పొద్దున్న దాకా.
కొట్టు బటన్ కొట్టు
అది
కోట్రు ఒకటి రైస్ టాకు రెండు బీరు తెత్తావురి.
పట్టుకరా ఏ అన్న.
ఏ తెస్తారా జల్దీ తెస్తా.
సరే
భీమన్నా తొందర్రా.
ఏ అత్త
సరే.
చూసినావా అత్తమ్మ నీ కొడుకు కొబ్బరికాయకు తోలి ఏ అల్లాయే, గంటకి ఎక్కువైతుంది ఇంకా అత్తలేడు.
రాడా అని ఆడే ఉన్న చిన్నపిల్లగాడు, ఆడ లైన్ బాగుండవచ్చు.
కొబ్బరికాయలకు గుళ్ళ ఉంటుంది అత్తమ్మ, నువ్వు మంచిగానే ఉన్నావు, కొడుకు బాగానే సపోర్ట్ చేస్తావు.
అగో ఇవాళ అందరికి దేవునికి అవసరమైన ఉండరా, లైన్ ఉంటారు. ఒకసారి సాపుకొని చూడిపోయేది.
ఈయనకే ఉన్నది లైను, మంది ఎవ్వరికి లేదు బయట. కానీ
ఏమో ఇక అది నీకే తెలుసు మరి.
అన్ని మరి చిన్న పోరడా అంటే గింతసేపు పోతే చిన్న పోరడు అయినా కూడా 10 నిమిషాలలో వస్తాడు.
చిన్న పోరడాడు లైన్ ఉండి ఆగిండి కానీ ఆగే నువ్వు.
టైం అవుతుంది, పూజకి ఇంకా అత్తలేడు సత్తలేడు.
ఇటు ముందే నరసొక్కలోడు పోయి ఏ పక్కకు నిల్చున్నాడో ఆ దుకాణంలో అడుగుతుండా లేదు వాడు. అడగండి అవుతాడు ఆడు ఇచ్చేటాడు.
మరి గా నల్లిగుట్లోని నాకెందలుగా పెట్టిల్లు అత్తమ్మ?
అంటే నీకు కనవలేదు అప్పుడు ఆడు. ఆడు నిన్ను చూడొచ్చినప్పుడు బాగా హుషారు మాట్లాడినాడే. అప్పుడేమో పిల్లగాడు అమాయకుడు మంచిగానే ఉన్నాడు, నాకు నచ్చిండు అంటివి. ఇప్పుడు ఆ కొబ్బరికాయ కాడ ఆలస్యం అవుతున్నావు, నాతో నలగబడుతుంది, నల్లి కుట్లోడు బిల్లు కుట్లోడు నాకు తలగబెట్టినావు అనబడుతుంది.
గప్పుడు గట్లా అనుకున్నా కాబట్టి ఇప్పుడు నా తలకాయ మీదకి వచ్చింది, నా కొంప మునిగింది కదా.
ఏం మునిగిందే వెనుక ముందు రాడా?
అనకుండా ఉండాల్సిందే అప్పుడు. మంచోని కన్నా ఇచ్చిన మంచోనికి ఇచ్చిన.
ఇంత కీన పొడి దొరకవచ్చు, అప్పుడేం చేస్తావు?
అబ్బో ఇక దేశం మీద నీ కొడుకు ఒక్కడే మంచోడు అవ్వా, ఇంకేంది?
నా కొడుకు అమాయకుడు కానీ ఈయన్ని కాదని నువ్వు ఇంకొకరిని చేసుకుంటే మంచిగా బతుకుతాను, నువ్వు దింపుతాను కానీ మెత్తగా గుద్దేటోడు దొరుకు, తాగొచ్చి తనేటోడు దొరుకుతా మంచిగా ఉండు. అమాయకంగా ఉన్నాడు ఇప్పుడు మంచోడు కాదు.
ఇప్పుడు నీ కొడుకు తాగుతలేడు అవ్వో, సంసారి నీ కొడుకు.
అబ్బాబ్బా ఒక్క కొబ్బరికాయకు ఎన్ని చదువుతుంది, ఎన్ని కొట్టి పెడుతుంది నన్ను. నేను ఇప్పుడు ఏం చేయాలి?
ఏమన్నా చూద్దాం, రెడీ అయినా పో.
నేను అప్పుడే మారాడి అయినా కానీ కొబ్బరికాయ ఏది?
కొబ్బరికాయ కొబ్బరికాయ ఎక్కడ? అయ్యో దుకాణంలో మంది బాగున్నారే, ఏం కాదు పా.
ఏమో ఇట్లా అంటావు, దుకాణంలో మంది ఉంటారని చెప్పలేదా నేను?
అవునమ్మా దుకాణంలో మంది ఉన్నారే, మంది ఉన్నారే దుకాణంలో, ఒకళ్ళు మంది.
ఏంది మందున్నారా? నీకు అడగ చేతన కాలేదా మరి? ఎంత మంది ఉన్నా హుషార్తనంతో పోయి సామాన్ తీసుకొని వస్తారు ఒక్కొక్కరు. నువ్వు దేనికి అక్కడికి రావు నువ్వైతే?
నా గురించి నీకు తెలిసే కానీ కొంత మాన అనిపిస్తుంది.
అవు మరి అంత చిన్నప్పటి సందికి అంతే. ఆడ ఏ దుకాణంలోకైనా కానీ పొద్దుగాల వెళ్తే మధ్యాహ్నం వస్తాడు, మనకి సిగ్గెక్కువ.
బా మంచిగా దొరికింది నాకు ఈ కుటుంబం. నా గండాన మోపారు మీరు అందరూ.
పా పా.
పోదాంపా కాదు, ఇప్పుడు కొబ్బరికాయ కావాలి నాకు. ఎట్లా కొడతావు దేవుని దగ్గర?
బాబా తనకి చెప్పే.
ఇప్పుడు ఏ పాటు దూరం ఉందే దేవునికి ఉన్న దుకాణానికి? వీడికి నైవేద్యం కొంట పోయి ఆడ కొబ్బరికాయ నూనె బత్తీలు తీసుకొని ఎలా తీసుకొని రారాదా? ఇప్పుడు దాన్ని పట్టుకొని అల్లి పడుతుంది.
అవు నాకేం తెలియదు, మీరు చెప్పాలి నాకు. ఎవరన్నా ఉంటే ఇంటికాంచి కొంట పోతాడా కొబ్బరికాయ? ఆడ నుంచి ఆడనే కొని కొట్టేస్తారా?
ఏం కాదు పా, నేను చెప్తా పా దేవునికి కానీ పా రెడీగా
మా చెప్తావు, నాదేడ తాగనిస్తారు, అంతా మీదే తాగాలి.
జల్దిరా.
దా నడు.
ఇగో పట్టుకో.
అయ్యో.
ఏమైంది?
ఏని ముట్టుకుంటే మంచిగా ఉంటుంది, ఆడలు పట్టుకుంటే మంచిగా గమ్మత్తు ఉంటుంది పా.
నువ్వు పొద్దుగానే తాళం చేసినా అన్నావు, ఇది పట్టుకోమడు పట్టుకుంటలేవు.
ఇప్పుడు నీ పట్టుకుంటే ఎందుకు? నువ్వు పట్టుకుంటే ఆడలు పట్టుకుంటే మంచిగా ఉంటుంది పా పంప.
సరే మరి నువ్వే తలిపోయి.
తలుపు లేత పా.
గమ్మతి ఎత్తాండేంది?
బోలో గణపతి మహారాజుకే.
ఏమైంది?
ఏమైంది? నేను దేవుని పేరు చెప్తున్నా పా, అత్తున్నా అని చెప్తున్నా.
కొత్తగా చేస్తాను ఏంది అలా?
అరే దేవునికి అత్తున్నా అని చెప్తున్నానే పా.
అత్తానని చెప్తానవా? ఏమైంది నీకు?
ఏంది?
మొత్తం దూరం దూరం పోతానవేంది? నిజం చెప్పు, ఇవాళ నువ్వు తానం చేయలే కదా, తానం చేయముందుకే కొత్త బట్టలు వేసుకొని బొట్టు పెట్టుకొని తయారై కూర్చున్నావు.
ఏ నువ్వు లేవకుండా 4 గంటలు స్నానం చేసి రెడీ అయిందే.
మరి ఎందుకు దూరం దూరం పోతానవు?
ఎందుకంటే ఈ మధ్యలో కొద్దిగా దేవునికి నాకు పడతలేదు, అందుకొరకి దూరం దూరం ఉంటున్నా. పా చేద్దా.
ఇంత చిత్రం చిత్రం చేస్తాండేంది అలా?
దూరం ఉండు గట్ట దూరం.
ఎవర గణపతి వత్తా ఉన్నాడు గణపతి, గణపతి వత్తా ఉన్నాడు గణపతి. కళ్ళకు గజ్జలు కట్టిండే కదిలి వచ్చే గణపతి, కళ్ళకు గజ్జలు కట్టిండే కదిలి వచ్చే గణపతి. వాడవాడ తిరిగరా మన వాడ కచ్చరా, వాడవాడ తిరిగరా మన వాడ కచ్చరా. అరతి వట్టి ఆడలు.
అగో ఏమైంది రావు?
ఏ నువ్వు
ఎందుకు
నువ్వైతే పోయి మొక్కి నైద్యం పెట్టి కొబ్బరికాయ
గీడెందుకు ఆయన మరి ఏదో ముట్టుడు ఉన్నట్టు?
ముట్టులే కానీ పో. అయితే పో.
ఏమో పిచ్చి గిట్ట లేచిందా ఏంది నీకు ఇయ్యాలా?
ఇగో పిచ్చి కాదు పిచ్చి కాదు, నువ్వు గివాన్ నొర్రకు, నువ్వు చక్కగా పోయి కొబ్బరికాయ కొట్టుపో. నేను దేవుని అలిగినా నేను రాను లోపలికి పో.
ఏంది దేవుని మీద అలిగినావా? నీకేమన్నా తలకాయ ఉన్నదా? అలుగుతే గిలుగుతే నా మీద అలగాలి కానీ దేవుని మీద అలుగుడేంది?
ఏ నువ్వు పోయే, నువ్వు కొరకు పో, కొట్టుపో.
మొత్తం తలకాయ లేనట్టు మాట్లాడతాను, తలకాయ తిక్కోడు.
ఇగో నాతో పిచ్చ పిచ్చారు చక్కా పో, దేవుని దగ్గర కొబ్బరికాయ కొట్టి చక్కగా రా పోదాం.
మరి ఏం సంబరానికి వచ్చినట్టు నువ్వు? ఆయన ఇంటికాడనే ఉంటా అయిపో కదా, నీ ఒక్కదాన్నే వస్తున్నావు కదా, దేనికి వచ్చినావు నువ్వు?
ఏం సంబరానికంటే నాకు దేవుని దగ్గర రాబుద్ది వచ్చినా కానీ గుళ్ళోకి రా, నేనే ఉంటా పో నువ్వు.
ఇదేం సంబరం? పాస్ వల్ల సంబరము? కొంపదీసి తాగినవా ఏంది?
ఏ నేనేందా నేను తాగలే, మబ్బులేసి స్నానం చేసిన మంచిగా.
ఇప్పటికి 10 సార్లు అన్నావు నువ్వు మబ్బులలో స్థానం చేసినా మబ్బులలో స్థానం చేసినా అని. ఆ తానం చేసింది ఎరకలేదు, ఏం లేదు. తానం చేసినా అని అయితే అంటాను, మరి గుళ్ళకి రమ్మంటే రానంటే అంటివి, మరి ఏంది కథ నీది?
చీ అవ నీతో ఎవరు పడతారే, పోయే పోయి మొక్కుపో నడు. అరే పోయే పోయి కొబ్బరికాయ కొబ్బరికాయ పెట్టి నైవేద్యం పెట్టి మొక్కుపోయే.
ఛీ, అందరి ఇళ్ళలో మంచిగానే ఉన్నది కానీ నా ఇంట్లోనే సంబరం లేదు. ఇటు దేవుని కాడికి వచ్చిన సంబరం లేదు, అటు ఇంట్లో సంబరం లేదు. ఛీ, ఏం బతుకో ఏమో నాదైతే సచ్చిన అయిపో.
శివ శివ ఆది గణాధిపతి ఆనందమూర్తి ఆది గణాధిపతి.
అది గణాధిపతి వనరైనా మూల తురుతి. అది గణాధిపతి వననైనా మూలమూర్తి. ఆధారం పేరు అధిపతి దాదా నిన్ను నమ్మిన మమ్ము బ్రోమని వేదికయ్యా. ఆనందమూర్తి అది గణాధిపతి.
అయ్యో బొట్టన్న పెట్టుకుంటావా?
ఏ ఆగో బాబు, అసలు నీకు ఎన్నిసార్లు చెప్పాలి? నీకు దేవుని కలిగిన నేను బొట్టు పెట్టుకోనని చెప్పలేదా?
గీ బెట్టు పెట్టుకోవడానికి ఏమైతుంది?
నేను పెట్టుకోను, పో చక్కా పో.
ఏంది ఇంత కూడా సంబరం లేకుండా చేస్తావు నాకు నువ్వు?
అరే నువ్వు పోయే ఊర్రక పో, మరి పోనా చక్కా మరి పో.
ఛీ, నీతో గిదే కోసం నాకైతే.
ఇంటికాడ పెట్టుకుంటే ఈ బొట్టు నేను దేవుని అలిగినా.
ఆనందమూర్తి అది గణ.
కొబ్బరికాయన కొడతావా? ఇక నువ్వేం కొడతావు తీ, నేనే కొట్టుకుంటా.
అయ్యా ఊరు చుట్టూ ఊరు తెన్లు ఉండ్రాల బాయిదాలు, ఊరు చుట్టూ ఊరు తెన్లు ఉండ్రాల బాయిదాలు, సగ్గదగ్గటి దార పలుగులు అవి నీకు ఆరగింపులు.
దేవుడా, నా మొగుణ్ణి క్షమించు దేవుడా. చెప్తింటలేడు, షరికత్తలేడు, ఆఖరికి దేవుడి మీదనే అలిగిన నీ మీద నిందెత్తాండు. ఇవన్నీ మనసులో పెట్టుకున్న నా మొగుణ్ణి ఏం చేయకు దేవుడా, నీకు పుణ్యం ఉంటుంది.
మంచి మొక్క మంచి మొక్కు.
ఇంకో ప్రసాదం, ప్రసాదం అన్నా తీసుకుంటావా తీసుకోవా?
ఏ అద్దే నా అంత కూడా నువ్వే తీసుకో పో.
ఆ ముందు పూజలు నీవే కదా మూల కిన్నెరలు మోగంగా, దిమిదగ దిమిదగ దాళం మోగగా భక్తులందరినీ భజనలు చేయగా.
జపం చేస్తాను రా గుడికి పోయి.
మరి జపాన్ రాకపోతే ఏం చేయాలి మరి? అడిగి పోయినాక ఈయన ఏం చేసిండు? మొత్తం బయటకు వచ్చి కూర్చున్నాడు. నేను లోపల పోయి పూజ చేసుకున్నా.
అవురా, ఇది అదే నారా పద్ధతి? అదే పూజ చేస్తా, నువ్వేం బయట ఉంటా రోడన్నా?
కూర్చున్నాడు ఆడ పోయి.
ఒక్కటన్నా మంచిగా లేదురా నువ్వు చేసేది భీమన్నా.
అది కాదమ్మా, ఈ మధ్యలో దేవుడికి నాకు పడతలేదే, అందుకే దూరం ఉన్నా.
అగో అగో చూసినావా, అప్పటి నుంచి ఇదే పాట 10 మాట్లాడినాడు.
అవురా, గా దేవుడికి నాకు పడతలేదని దూరం ఉండు పద్ధతేనా? అరే ఏమన్నా నీదేమి రీతిరా?
ఇగో అత్తమ్మ, నీ కొడుకు అటువంటి నల్లికుట్లోని మాత్రం నీ దునియాలు ఎక్కడ చూడలే. పలారం పెడతా అంటే పలారం వద్దంటాడు, బొట్టు పెడతా అంటే బొట్టు వద్దంటాడు, పోయి నల్లికుట్లో లెక్క కూర్చున్నాడు బయట.
అరపరాయం లెక్క అదే నారా నీ పద్ధతి?
అసలు ఎందుకైనా వస్తానంట నేనన్న వాళ్ళు పోతుంది.
అసలు ఎంత ఇజ్జత్ అనిపించింది తెలుసా నాకు అందరి ముందటాడా?
ఏ మీరు ఆగురే, మా మాట్లాడు కానీ.
నువ్వు ఆడదానివైతే నీకు అర్థమయ్యేది. అక్కడ ఎంతమంది ఎన్ని మాటలు అంటారో తెలుసా? మనం రోడ్డు పండి నడుచుకుంటా అంటే ఎంతమంది ఎన్ని మాటలు అంటారు, దూరం దూరం పోతా అంటే నువ్వు.
అవురా, ఆ సంగతి నీకేం తెలుసురా? అనుకోరా, చూసిన జనాభా ఆడవాళ్ళు ఏమనుకుంటారు? సముద్రం ముయ్యచ్చు కానీ మనసులో నోరు ముయ్యరాదు. అయ్యిందావా పెద్ద మంచిగా గుళ్ళ పూజ చేస్తాంది, మొగడే అక్కడ ఉంటాడు, ఓ బొట్టు పెట్టుకుంటున్నాడు, కంపెనీ కట్టుకుంటలేడు. ఈడేం మనిషి అదేం మనిషి అనుకోరా? ఎంత చిన్న తరంరా
అంటాను కొంతి.
అంత నీళ్ళ ఇష్టం రావారాజ్యం.
ఇప్పుడు ఏందా, ఇప్పుడు దాన్ని మాటలు మాటలు వదిలి పెడుతున్నా.
దాని మాటలు బట్టి అంటే నీ అన్నది నిజం కాదా?
ఏమనుకన్నా పోలేవే, కుక్క తోక గుండు కడితే చక్కగా వస్తుందా? అంకరే అంకరే.
ఏందత్తమా పోయేది? నీ కొడుకు అయ్యేపాటికి ఏం చేసినా కూడా మీద మీద మాటలు అంటావు. నీ అన్న గింతంత చేయంగానే ఎట్లు ఉరుకొత్తావు మీద మీదకి, మొత్తం ఊరంతా పోయేస్తావు.
అబ్బో నీదంతా చక్కగా ఏం లేదు పో. ఇప్పుడు ఏదన్నా అడుగుంత అంకర పోతే అత్తమ్మ వస్తుంది. అమ్మగారి ఇంటి కొంగ బండ్లు అయిన వాడు ముద్దే అచ్చుడు ముద్దే పోతున్నాం అత్తమ్మ అనే చెప్పుడు లేదు. దొంగ చీకటి ఒక్కటి అయితే ఏదన్నా అయితే నన్ను బదనాం చేస్తారు.
అగో ఇప్పుడు కూడా నా మీదకి ఊరుకొత్తా అంటే నీ కొడుకు తప్పు చేస్తే?
మరే నీదంతా చక్కగా ఉంది.
రా,
ఇక అవ్వగారింటికి పోరా ఏంది? ఇక పోకుండానే ఉంటారా? నీ అవ్వగారింటి నువ్వు పోలేదా ఇక పెళ్లి చేసుకున్నాక?
మంచిగా ఉన్నది అంతే. నోరుమి, మంచిగా ఉన్నది నోరుమి. నీకు గసంటో లేదు తింటావు, నా సొంట ఏడెట్టాను.
నిన్ను చేసుకునే నిన్ను చేసిన పెద్ద తప్పు నేను. ఛీ, ఊకన్నా చేసుకున్నా, నా కర్మానికన్నా చేసుకున్నా. ఛీ, ఎన్నన్నా వాడు సచ్చినా అయిపో ఆ రోజు నేను.
బావా కళ్ళు తాగినవు, కళ్ళు తీసుకొస్తాను బయటకు వచ్చినావు, ఇదేనా నీ మర్యాద?
ఎందుకు వచ్చినావు? ఎందుకు కొడుతున్నావు?
ఏంటిది ముచ్చట? ఏంటిది?
ఏం లేదే, ఆడు వేరే ముచ్చటకు వచ్చిండు.
ఏమో అంటాడు కదా మళ్ళీ, ఏమి లేదు. ఏంటిది ముచ్చట తమ్ముడు?
అక్క మా కళ్ళు తాగిండు, కళ్ళు తెప్పిస్తున్నాడు, ఇవతల పడ్డాడు.
ఏంది కళ్ళు తాగిండా? తాగిండా?
తాగిండు.
అత్తమ్మ దా, కళ్ళు తాగిండాడ నీ కొడుకు, దా దా నడు.
అవరా కళ్ళాగినావురా? కళ్ళాగి ఎవడన్నా దేవుడు నేర్యకపోతారా? ఎందుకు చేస్తావురా ఈ నల్లికుట్ల పనులు?
అందుకేనా దూరం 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 ఉండు అని అన్నావు?
నువ్వు కళ్ళాగిందని చెప్తే నేను అది కాదరా కోడలతోని. ఛీ, నీ పనులు ఏం మంచిగా లేవురా. నల్ల ఒక పనులు చేసి నన్ను మాటలు అనిపిస్తావు.
ఇంకేమన్నాడు తెలుసా నీ కొడుకు? దేవుడు అట కళ్ళకచ్చి మొత్తం మబ్బులు మబ్బుల్నే లేచి 4 గంటలకు తాణం చెయ్యి రెడీగా ఉండు అన్నాడట.
స్నానం చేసిన తాగురని కూడా చెప్పిండా?
ఇక అవ్వ చెప్పుదా అంటే తిడతారని భయం అనిపించింది.
ఆహా, అంటే తాగతందుకున్న భయం చెప్పడానికి లేదు నీకు కదా?
అదేరా అన్ని నల్లి కుట్లు వేసాలేరా నీ ఒక్కటి మంచిగా లేదు కదా. తిట్టమంట తిట్టదా మళ్ళా?
అన్నావు కదా చిన్నప్పటి నుంచి నా కొడుకు ఏం తెలియదు అని. గదే మరి నల్లిగుట్లో తయారండి, ఏం తెలియనట్టు పెంచితే.
మంచిగా ఉందా? నాయలు అది మంచిగా కారా తలకాయలేని పాడుకావు.
ఏ సందు దొరికిందిరా, నువ్వు ఎందుకు వచ్చినావు ఇప్పుడు కూడా సందొరికే పడ ఇళ్ళకు.
సందు దొరికే ఎప్పుడు నువ్వు దొరకయ్యకుండా చేసినావు.
సూదిని ముళ్ళ కడితే దాగు తాగిరా కొడుక.
నీ అవ్వ తాయిన గారు పుచ్చుకొని ఆయన కదా, ఆయన అంతా చెప్పుదాం అంటే
మరి తాయినా తాయినా అని చెప్తే ఏం పుట్టు రోగం ఏమన్నా పుట్టిందా నీకు?
ఆగే కాదురా.
చెప్పడం పడితే తిడతా కావచ్చు.
అవురా, నువ్వు కళ్ళు తాగినవా నీ మనసుకు తెలుసు. దూరం ఉండు దూరం ఉండు దూరం ఉండు అంటే చూసిన జనాభా ఏమనుకోవాలి?
రోడ్డు పంట ఎట్లా తిట్టుకుంటాళ్ళు, ఎట్లా అనుకుంటాళ్ళు, మాటలు లోపల లోపల ఎట్లా అనుకుంటాలో తెలుసా నీకు? దారి పంట
ఆగు, నిజమే కానీ ఎంబడి పోతే మరి ఇంకా బాధపడతా అని.
దీనికి పిల్లి ఇట్టం లేదా? గుడికి వచ్చినోడేమో బయట ఉంటాడు, దాన్ని దూరం దూరం ఉండు అంటాడు అని అన రారా.
సంపుతుర్రా కొడుకా.
తలకాయ పట్టుకుంటే వస్తుంది కడుపు నిండా కళ్ళు అయినాక. గిట్ల కాదావు నీ సంగతి నేను చెప్తావు.
అయ్యా అయ్యి ఇంకా బాగా మాట్లాడతాడే.
ఇక మళ్ళీ రావా ఇంటికి? నడువు నడువు, వచ్చినప్పుడు చూసుకుంటా నీ సంగతి. ఆవు నువ్వు ఇంటికైతే రాని సంగతి చెప్తా నేను.
అక్క బాగా ఇదేనా మర్యాద? మా కళ్ళు అయింది, మా కళ్ళు అయిపోయిందా?
అంటే కళ్ళు తావుపిచ్చి చెడగొట్టింది కాకుండా ఇంకా కళ్ళు తావుపియలే అంటాను నువ్వు.
అక్క,
నువ్వు ఇట్లా
ఏ ఆగండి బాబు, నర్రా నువ్వు మా ఇంటికి వచ్చినావు, నడు చక్కగా నడు.
నడు నడు
నాలో ఒక పడ అంత చెడగొట్టింది కాక ఇంకా అక్క అక్క అని చెప్తుండు చెడ.
కాదు,
నడు.
నడు, కాదు కాదు ఇది కాదు, నువ్వు నడు.
కళ్ళు అయినా తప్పలేదా? తప్పించావు తప్ప.
ఆడు ఆడు పంపితే నువ్వు తాగపోదారా?
తావుపిచ్చినందే తప్పు, తావుపిచ్చడం తప్పు.
ఆడు పంపిస్తే మంచిగా తాగాడు ఉండు. ఆడు ఓపి పట్టుకు ఇక్కడికి వచ్చిండు. నాలో ఒక పడ. నే ఆ శిబిరి అయితే అవునే.
నువ్వు తేపో.
ఇక నువ్వు కొడతావు నేను తెస్తా, ఇదే పని మనది. నాలో ఒక పడ ఇవాళ దొరికిండట బావా, బగ్గ లాగి తానే లాగి ఉండు కానీ ఆడు వాయించ పోయేపటికి చచ్చిండు. నాలో ఒక బడకావు ఇంత చెడగొట్టుడు ఆరా నీ చెడగొట్టు తల పండ్లు వాళ్ళుగా పోరడాడు. ఓయ్యవా సోపుతులు గూడు ఆ వైకుణ్ణి లంగం చేసుడు నీ.